అందరికీ నమస్కారం. నేను ఈరోజు టమాటా బెండకాయ చారు చూపిస్తున్నా. ఇది కట్ చేసి పెట్టుకున్న టమాటా, బెండకాయ, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు, మిరియాలు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి. ఇక నానబెట్టుకున్న చింతపండు ఇందులో వేసి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చల్లారబెట్టుకొని రసం తీసుకుని చారు చేసుకో. ఇప్పుడు చారు రెడీ చేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ నూనె కొంచెం వేసుకుంటున్నా. బెండకాయలు వేగాలి. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, కొద్దిగా పసుపు, కాయలు వేసుకోవాలి, బెండకాయలు వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు. నేను ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుంటున్నాను. ఇవి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. బెండకాయలు ఉడికాయి. ఇప్పుడు టమాటా రసం. ఒక 4 టమాటాలు తీసుకున్నా, 2 చింతరెమ్మలు తీసుకున్నా, 4 గ్లాసులు నీళ్ళు పట్టినాయి నాకు. ఒక గ్లాసు టమాటాలు వేసి ఉడికించుకున్నా, ఒక గ్లాసు బెండకాయలు వేసి ఉడికించాను, 2 గ్లాసులు రసం తీసుకున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు, అప్పుడు కొంచెం వేసుకున్నాం బెండకాయలకి, ఇప్పుడు తగినంత ఉప్పు వేసి ఇది మిరియాల పొడి, చిన్న బెల్లం ముక్క, ఇది మరగనివ్వాలి మంచిగా. ఇందులోకి తీసుకుంటున్నాను. వేడి వేడి బెండకాయ చారు రెడీ.